ఇదిగోండి, నా వల్ల అయితే అస్సలు అయితే తులసి చెట్టు.
Audio Jungle.
Hi guys, ఇంకో గుడికి వచ్చేసినాం. ఈ గుడి కూడా మల్లన్న స్వామి గుడియే. శ్రీ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున దేవాలయం. ఈ గుడి వచ్చేసేసి మన ఫలక్నామా పోయే అటాచ్లో ఉన్నది. మన ఫలక్నామా స్టేట్ వెళ్తాం కదా, అటు నుంచి వస్తే. ఇటు నుంచి కూడా మెట్లే ఉన్నాయి. మొత్తం ఇండ్ల మధ్యలో ఉంది దారి. చలో వెళ్దాం, చలో ఇంకా వెళ్ళిపోవడమే. మొత్తం ఇండ్లే ఉన్నాయి. ఇదిగోండి ఇండ్లు, ఇండ్ల మధ్యలో నుంచి దారి ఉంది. ఇదిగోండి మొత్తం ఇండ్లే. ఇక్కడ ఉంది చూడండి గుడి పైన, చాంద్రాయణ గుట్ట అనుకుంటా ఇది గుడి. కాలతులు తులసి చెట్టు ఉంది. ఇక్కడ లోపల ఆవులు ఉన్నాయి. గుడి
ఎప్పుడూ ఇంట్లోనే ఉండడం కాదు, అప్పుడప్పుడు కనీసం గుడికైనా రావాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా.
నాకైతే అయితలేదు గైస్, నిజంగా చెప్తున్నా. అదిగోండి ఇంత కింద నుంచి అమ్మ అసలు ఒప్పుకోలేదు అమ్మ. మొత్తానికైతే ఫస్ట్ ఎంట్రన్స్కి వచ్చినాము. ఇది గుడి. ఇంకా అక్కడ ఉన్నారు స్వామి. ఇంకా పైకి ఎక్కాలి. నా వల్ల అయితే అస్సలు అయితే లేదు. అమ్మో ఆకాశం కొండలు గుట్టలు చూడండి అసలు ఎట్లా కనబడుతున్నాయో. ఇక్కడ నుంచి మీకు ఎండలో కనబడతలేదు కానీ అమ్మో ఈ సండే ఏందో మల్లన్ననే పిలుస్తున్నాడు గుడికి. అది మల్లన్న గుడి, ఇది కూడా మల్లన్న గుడి. అనుకోకుండా వచ్చినాము కానీ దర్శనం చేసుకోండి. ఇగో తండ్రి మల్లికార్జున సాయిబాబా ఉండు
మీకు ఒకటి తెలుసా, అసలు దేవుడు అనేటోళ్ళు కొండల మీద ఇట్లా రాళ్ళ మధ్యలో ఎందుకు వెలుస్తారు?
తండ్రి ఇక్కడ
మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే తెలుసు, కరెక్టా కదా చెప్తా.
మల్లికార్జున స్వామి కృతజ్ఞతలు దర్శనానికి రప్పించుకున్నందుకు స్వామి దండం పెట్టుకోండి, గట్టిగా దండం పెట్టేసుకోండి. నన్నైతే అందరు పిలుస్తారు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా దర్శనానికి. ప్రతి ఒక్క నా కోరిక నెరవేరేలాగా అందరూ నన్ను ఆశీర్వదిస్తారు. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది గాయస్. ఇంకేం కావాలి ఈ జీవితానికి? ఇంకా 70-80 ఏళ్ళు అయినా సరే, నా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినా సరే చేసేసేసి వాళ్ళని సపరేట్ వేసేసి నేను మా వారు ఇట్లనే దర్శనాలు చేసుకుంటా మీకు చూపించుకుంటా ఉంటాం. చూస్తున్నారు కదా మెట్లు ఎట్లున్నాయో. ఇంకా మెట్లు ఎక్కాలి, ఇంకా పైకి వెళ్ళాలి. వెళ్ళినాక చూపిస్తా.
లోపట గుడి అయితే బంద్ చేసిర్రు, ఇంకోటి తాళం ఉన్నది, లాక్ వేసేసేసిర్రు.
బంద్ చేసి తీసే
ఇప్పుడే కొంచెం సేపు అయింది, ఒక్క 10 minutes. ఇదిగోండి లోపల ఉన్నారు
లోపలికి వెళ్ళి గుహ ఉంది.
నీళ్ళంట
స్వామి.
గలీజ్ గుహ ఉంది.
అయితే దర్శనం చేసేసుకుందాం.
మంచి నీళ్ళు ఆడుతుంది.
ఇంకా
లోపలికి వెళ్ళి గుహ ఉంది.
పైకి వచ్చేసినాం గుడికి. ఇంకా లోపలికి ఉంది దారి, ఇంకా లోపల నుంచి కూడా మెట్లు ఉన్నాయి. నిజంగా నాకు కనిపిస్తలేదు అసలు, ఎందుకంటే దారి ఉంది లోపటి నుంచి, స్వామి పక్క నుంచి దారి ఉంది, మెట్లు ఉన్నాయి కనిపిస్తుంది కదా. ఇంకా పైన ఇంకా టెంపుల్ ఉందంట, కానీ అది కూడా బంద్ చేసి ఉంది. ఇంకా మెట్లు ఇక్కడ నుంచి కూడా ఉన్నాయి, బయట నుంచి చాలా క్రాస్ అంటే క్రాస్ ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి మెట్లు అన్నీ.
ఇక్కడ నుంచి పోదాం.
ఇంత పైన గజస్తంభం కూడా ఉంది చూడండి. ఇగో గజస్తంభం ఎంత పైన ఉందంటే టెంపుల్ ఇది చాలా పైన ఉంది. ఆల్మోస్ట్ చూస్తుంటే మనకు మొత్తం కనిపించేస్తుంది. ఇక్కడ మీకు ఎండకి వెలుతురికి కనిపించట్లేదు, బయట బిల్డింగ్స్ చిన్న చీమల్లాగా కనిపిస్తున్నాయి, అంటే అంత పైకి ఉంది. వస్తున్నా, మొత్తం పైకి వచ్చేసినాం. జర ఇప్పుడు ఇక్కడ నుంచి ఎండ లేదు కాబట్టి కనబడుతుంది. గజస్తంభం చేసిర్రు చూసిర్రా, మొత్తం పైకి, చాలా పైకి అంటే చాలా పైకి ఉంది. చాంద్రాయణ గుట్ట మల్లన్న స్వామి టెంపుల్ పైకి ఉంది, గుట్ట పైకి. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చుంటే కింద కామెంట్ చేయండి. ఈ గుడి పేరు నాకు కూడా తెలీదు. చూడండి ఇంకా ఇది వ్యూ, ఇంత పైకి చూస్తే చూడండి, ఇగోండి మబ్బులు చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి అసలు. ఆకాశం అయితే హైలైట్ ఇంత పైనుంచి చూస్తుంటే కదా. Sunday special Mallanna Swamy temple. అక్కడ మల్లన్ననే, ఇక్కడ కూడా మల్లన్ననే. అనుకోకుండా వచ్చినాం, అది కూడా స్వామి కూడా దర్శనానికి పిలిచిండు. I'm happy చాలా. దేనికైనా భాగ్యం ఉండాలి అంటారు కదా, అట్లా. ఎంత పెద్దగా ఉందంటే ఇంత పైన కూడా ఇంత పెద్ద టెంపుల్ అసలు. పుట్టి పెరిగింది ఇక్కడే కానీ నేను కూడా అసలు ఎప్పుడు అంటే ఎప్పుడు చూడలేదు. చూడండి అసలు, అబ్బాబ్బాబ్బా, ఇది ఇంకా పైన, చాలా పైన. దావత్లు చేసుకుంటారేమో ఇక్కడ, అట్లనే ఉంది మొత్తం టెంట్లు వేసి. వస్తుంది వస్తుంది అమ్మ వస్తుంది, వాటర్ తెస్తుంది. ఆవులు కూడా ఉన్నాయి చూడండి ఇంత పైన అసలు. ఇంత పైకి ఎట్లా ఎక్కించిర్రు.
ఇంత పైకి అసలు గోమాతలను ఎట్లా తీసుకొచ్చిర్రు. పక్కనే బ్యాక్ సైడ్ ఇంకా ఇప్పుడు కనిపిస్తే చూడండి గుడి. ఈ గుడిలా శివలింగం ఉంది, పెద్దగా ఉంది శివలింగం కూడా. అసలు మేము గుడి క్లోజ్ అయిపోయింది మేము పోయేసరికి, కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయ్యిందంట. కానీ ఫుల్ దర్శనం మంచి లోపల కూడా చూపించేదాన్ని శివలింగాన్ని, బాగుంది.
ఆవులకి వాటర్ పెడుతుందా ఆంటీ.
ఏం లేవు వాళ్ళ దగ్గర ఏముంది?
ఏం తెలియదు, ఆవులు ఉంటాయని చెప్పి తెలుసుంటే ఏదంటే ఫస్ట్ టైం వచ్చినాం మేము కూడా. మీరు ఇక్కడనే ఉంటారా ఆంటీ?
మేమే చేసేది గుడి.
మీరేనా?
అయ్యగారు భార్య నేను.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆంటీ గుడి?
ఇది 400 ఏళ్ల కిందటిది.
400 ఏళ్ళ కిందటిదా? ఆవులు ఇంత పైకి ఎట్లా తీసుకొచ్చిరా ఆంటీ?
అవి రెండింటిని తీసుకొచ్చారు ఫస్ట్ తల్లులను, తర్వాత ఇక పిల్లలు. దానికి అది పుట్టింది, దీనికి ఇది పుట్టిందమ్మ.
అవునా?
రెండు ఆవులను తీసుకొచ్చారు ఫస్ట్.
రెండు ఆవులను తీసుకొస్తే రెండింటికి రెండు వచ్చినాయంట, 4 ఉన్నాయి మొత్తం. చూడండి ఇక్కడ గోమాతలు తెల్లగా ఉన్నాయి 4 కూడా.
ఎప్పుడు ఇంట్లో ఉంటే మైండ్ అనేది పీస్ఫుల్గా ఉండదు. టెంపుల్కి వెళ్తే మనశ్శాంతి అన్న దొరుకుతుంది, ఇంట్లో దొరకకపోతే. వచ్చేయండి.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడిపోయారు, మెట్లు ఎక్కి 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 అలసిపోయి రాగానే దడేలు.
నచ్చిందా? ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకు అనుకున్నా లక్కీ?
ఇంకా నియర్ బైలో ఉన్న వాళ్ళైతే తొందర తొందరగా వెళ్ళిపోండి గాయస్.
ఎందుకు అనుకున్నా?
కనీసం టెంపుల్ కన్నా వెళ్ళి దర్శనం చేసుకుంటే పుణ్యమన్నా దక్కుతుంది కార్తీక మాసంలో.
ఎందుకు అలా బయటకో బయటకో అంటారు కదా, బయటికి తీసుకొని వచ్చిన
అట్లాంటిది పైన కొండపైన శివుడు ఉన్నాడు. చలో.
బయటకు వద్దండి ఇంకోసారి.